నమస్తే, welcome to RTV. Municipal ఎన్నికలకు ఎన్నికల నగారా మోగింది. కొద్దిసేపటి క్రితమే రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇటు మున్సిపల్ ఎన్నికలు కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. మరి రేపటి నుంచే ఇటు ఎన్నికల ప్రక్రియ కూడా స్టార్ట్ అవుతుంది. మరి నామినేషన్ ప్రక్రియ, దాంతోపాటు ఫిబ్రవరి 11న కూడా ఎలక్షన్ జరగబోతున్నాయి. 13 నాడు కూడా రిజల్ట్ కూడా విడుదల కాబోతుంది. మరి ఇటు telangana లో congress గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మరి మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలు కూడా మేజర్ స్థానాలను కూడా congress కైవసం చేసుకుంది. మరి మున్సిపల్ ఎన్నికల్లో మరి వాళ్ళ ప్రిపరేషన్ ఎలా ఉండబోతుంది, ఇదే విషయంపై మనతో మాట్లాడేందుకు MalaKoduru MLA Kavvampally Satyanarayana ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. అన్న, కొద్దిసేపటి క్రితమే మీరు చూస్తుంటారు, ఇటు మున్సిపల్ ఎన్నికలు కూడా నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మీ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి మీ పార్టీ ప్రిపరేషన్ ఎట్లా ఉంది, అభ్యర్థుల ఎంపిక ఎట్లా చేయబోతున్నారు? ఇప్పటికే స్క్రీనింగ్ కమిటీ కూడా ఒక విడతగా సర్వే కూడా చేశారు. ఎట్లా ముందుకు వెళ్ళబోతున్నారు ఈ మున్సిపల్ ఎన్నికలు?
మున్సిపల్ ఎన్నికల్లో congress పార్టీ సిద్ధంగా ఉన్నది. ఆల్రెడీ సర్వేలు కొనసాగుతూ ఉన్నాయి. 28 నుండి నామినేషన్ల ప్రక్రియ షురు అవుతుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే సర్వేలో మంచి వస్తాయో వాళ్ళకు తప్పకుండా టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. టికెట్ల సమర్పణ లాస్ట్ డే ఉంటుంది కాబట్టి నామినేషన్ల పర్వాన్ని కొనసాగిస్తాం.
అంటే పెద్దగా గడువు కూడా లేదు, రేపటి నుంచే నామినేషన్ ప్రక్రియ Start అవుతుంది కాబట్టి.
అంతే, 10 days.
అంటే మిగతా పార్టీలు కూడా ఆల్రెడీ ప్రిపరేషన్ ఉన్నాయి, మీరు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు telangana లో congress గవర్నమెంట్ ఉంది కాబట్టి మేజర్ స్థానాలు అంటే మేజర్గా ఇటు సర్పంచ్ ఎన్నికలు కూడా ఎక్కువగా అత్యధిక స్థానాలు కూడా కైవసం చేసుకున్నారు. మరి మున్సిపల్ ఎన్నికల్లో మరి పాత కొత్త కలయికలో టికెట్లు ఇస్తారా? మరి ముందు నుంచి congress పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి టికెట్ ఇస్తారా, లేదంటే నిన్న మొన్న వచ్చిన వాళ్ళకి ఇస్తారా?
congress పార్టీని నమ్ముకొని congress పార్టీలో ఉండి అధికారం లేకపోయినా congress లో పట్టుకొని ఉన్న వాళ్ళకే టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే సర్వేలలో వాళ్ళ రిజల్ట్స్ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత చేస్తాము. నిన్నొచ్చి మొన్నొచ్చిన వాళ్ళకు పార్టీ పదవులు కానీ ఏవి కానీ లేవని మా మీనాక్షి నటరాజన్ గారు 2017 తర్వాత వచ్చిన వాళ్ళకి లేవని చెప్పినారు. మరి వచ్చినా కూడా ఆ సర్వే ప్రకారం కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా అసలు సిసలైన నాయకుడు, కష్టకాలంలో congress పార్టీని అంటిపెట్టుకున్నాడు, congress పార్టీ కోసం కష్టపడ్డోళ్ళకు మాత్రమే ప్రిఫరెన్స్ ఉంటుంది, టికెట్లు ఇస్తాం.
మీ మానకొండూరు నియోజకవర్గంలో మేజర్గా మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో ఎక్కువగా బీఆర్ఎస్ ఎక్కువ సీట్లు గెలుచుకుంది. మరి దీనికి సంబంధించి మీరు మున్సిపల్ ఎన్నికల్లో ఎట్లా ప్రిపరేషన్ చేయబోతున్నారు? మీ డివిజన్ పరిధిలో ఎన్ని రాబోతున్నాయి?
మానకొండూరు నియోజకవర్గంలో మెజారిటీ స్థానాలు బీఆర్ఎస్కి రాలేదు, అది congress కి వచ్చినాయి. అవుట్ ఆఫ్ 150 ఆల్మోస్ట్ 97% మాది, 97 స్థానాలు వచ్చినాయి. ఇంకా మా దగ్గర ఇద్దరు ముగ్గురు కొట్లాడుకొని నిల్చున్నారు, వాళ్ళ లోపల కూడా మా వాళ్ళే గెలిచినారు. బీఆర్ఎస్ ఎక్కడ కూడా లేదు. ఇల్లంతకుంటలో 27, దాంట్లో 24, 12 యునానిమస్గా అయిపోయినాయి. బెజ్జంకిలో 24 ఉంటే 17, 14 మావేనాయి. కాబట్టి ప్రతి దగ్గర కూడా గన్నేరువరంలో కానీ 16కు 9, 10 మావి. కాబట్టి ఎక్కడ కూడా బీఆర్ఎస్ రాలేదు, అది రాదు కూడా, అయిపోయింది, చచ్చిపోయింది. ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ వస్తుందన్న ఆశ ఎవరికి లేదు. బీఆర్ఎస్ బీజేపీ కలయికతోనేమన్నా స్థానాలు కొన్ని గెలుచుకుంటారేమో కానీ ప్రజలు అంత సుముఖంగా బీఆర్ఎస్కు ఓటేసి ఖర్చుకునే ప్రయత్నం అయితే చేయరు.
మీ మానకొండ నియోజకవర్గంలో ఎన్ని డివిజన్స్ ఉన్నాయి? అంటే మున్సిపాలిటీ సంబంధించి ఎన్ని
రెండు డివిజన్లు ఉన్నాయి. ఆ రెండు డివిజన్ల లోపల ప్రిపరేషన్ బాగానే ఉంది. మొన్ననే ఆదివారం రోజు దాదాపుగా టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఖాళీ అయిపోయినారు. 8వ డివిజన్ లోపల అందరూ కూడా కాంగ్రెస్కి వచ్చినారు. congress అభ్యర్థిని బలపరుస్తూ గెలిపించాలన్న ఉద్దేశంతో 8వ డివిజన్, 7వ డివిజన్ congress పార్టీ గెలుచుకుంటుంది. నా నియోజకవర్గం
అంటే అభ్యర్థి ఎంపికలో మీ రోల్ ఎక్కువ ఉంటుందా? టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఉంటుందా? ఎట్లా చేయబోతున్నారు?
మేము మా రోల్ ఉంటుంది. అదేవిధంగా టీపీసీసీ గారు సర్వేని బట్టి కూడా చూస్తారు. తప్పకుండా ఆయన సూచించిన మేరకు ఇద్దరం కలిసి అమికబుల్గా అభ్యర్థిని నిలబెడతాం.
ఇప్పుడు బొగ్గు గనుల టెండర్ల విషయంలో కూడా పెద్ద దుమారం చెలరేగుతుంది. కొద్దిసేపటి క్రితమే ఇటు ktr బృందం కూడా గవర్నర్ కూడా కలిశారు. బొగ్గు గనుల టెండర్లో పెద్ద స్కామ్ జరిగింది, నైని టెండర్ల రద్దు విషయంలోనే మరి అందులో స్కామ్ అంతా బయటపడింది. మరి ఈ విషయంలో గవర్నర్ జోక్యం చేసుకుని విచారణ చేయాలని ktr డిమాండ్ చేస్తుండ్రు. దీన్ని ఎట్లా చూస్తారు?
స్కాములు చేసి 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 ఆ స్కాములతోని దృష్టితోనే చూస్తూ ఉన్నారు. భట్టి విక్రమార్క అన్నాడు అసలు సిసలైన ఒక 24 క్యారెట్ గోల్డ్, ఆయన మీద మచ్చ జల్లాలే ఒక దళితుడు కాబట్టి అన్న ఉద్దేశంతో ktr జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంత సమర్థవంతంగా ఇన్ని లక్షల కోట్ల అప్పు చేసినా కూడా ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా కానీ ఎనర్జీ మినిస్టర్ కానీ సక్సెస్ఫుల్గా రాణిస్తూ ఉన్నాడని అది ఓర్చుకోలేక నైని ఇప్పుడు స్టార్ట్ అయిందా? ఎప్పటి నుండో ఉన్నది. మరి ఎప్పుడన్నా స్కామ్స్ జరిగినాయా? ఇప్పుడే ఎందుకు వచ్చింది? లేనిపోని సృష్టించి అక్కడ స్కామే లేదు అసలు. ఆయన ఒక్క పొరపాటు కూడా చేయలేదు, చిన్న పొరపాటు కూడా భట్టి విక్రమార్క గారు చేయలేదు. వీళ్ళకి ఏ ఇష్యూ దొరకక ఏదో విధంగా స్కాములు వాళ్ళు చేసిన స్కాములు ఎక్కడున్నాయండి? భూముల స్కాములు వాళ్ళే, కాళేశ్వరం స్కామ్ వాళ్ళే, పవర్ స్కామ్ వాళ్ళే, తర్వాత ఏది తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా ప్రతి దాంట్లో స్కామ్లేనాయి. నియంతృత్వం వాళ్ళ బ్లడ్లో ఉన్నది. ఆ నియంతృత్వాన్ని ప్రజలు జీర్ణించుకోలేకనే మాకు డెమోక్రసీ కావాలని ఆయన డిక్టేటర్షిప్ వద్దని వాళ్ళని బొందబెట్టినారు. ఇంకా వాళ్ళు మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, కానీ ప్రజలు విశ్వసిస్తలేరు. వీళ్ళను విశ్వసించే ప్రయత్నం చేస్తలేరు, అసలు ఆలోచిస్తలేరు ప్రజలు వీళ్ళ గురించి. కాబట్టి ఇప్పటికైనా ktr గారు మానేసి ఏదైతే రుజువులు లేని నిరాధారమైన ఆరోపణలు మానుకోవాలి. ఆ అలవాటు మంచిది కాదు. వట్టిగానే ఒక దళితుడి మీద బురద జల్లడం కూడా మంచిది కాదని
మున్సిపల్ ఎన్నికలు కూడా పార్టీ గుర్తు మీద జరగబోతున్నాయి. మరి బీసీలకు ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్ల విషయంలో మరి ఎందుకు క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు? మరి బీసీలకు 40% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే మీరు ఎన్నికలకు పోతున్నారు. మరి సర్పంచ్ ఎన్నికలేమో పార్టీ గుర్తులు ఉండవు. మరి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ గుర్తులు ఉంటాయి కాబట్టి మరి బీసీ రిజర్వేషన్ అంశం ఉత్తదేనా? మీ ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ ఇటు కామారెడ్డి డిక్లరేషన్లో కూడా చెప్పడం జరిగింది, బీసీలకు 40% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ముందుకెళ్తామని. మరి ఈ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకుంది మీ పార్టీ మున్సిపల్ ఎన్నికల్లో?
బీసీల రిజర్వేషన్లకు congress పార్టీ కట్టుబడి ఉన్నది మా అధినేత రాహుల్ గాంధీ గారు ఇచ్చిన వాగ్దానం మేరకు. కానీ మేము అసెంబ్లీలో చర్చించినాం, సర్వేలు చేయించినాము, తర్వాత ఒకసారి ఆర్డినెన్స్ తీసుకొచ్చినాం. ఇవన్నిటిని కూడా గవర్నర్ గారు ఆమోదించకుండా సెంట్రల్ గవర్నమెంట్కి పంపించినారు. సెంట్రల్ గవర్నమెంట్ మాది కాదు కదా, వాళ్ళు ఆమోదిస్తలేరు. వాళ్ళు రాత్రికి రాత్రి రేపు ఆమోదించి పెట్టమనంటే ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తాం. మా చిత్తశుద్ధి లోపల ఏమాత్రం శంకించాల్సిన అవసరం లేదు. మేము చేసిన ప్రయత్నాలన్నీ కూడా విఫలం చేస్తూ ఏది కూడా పట్టించుకోకుండా స్టోర్ హౌస్లో పడేసింది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ. బీజేపీ ఎందుకు ఇస్తలేదు? అరే ఇక్కడ బీసీ రిజర్వేషన్లు ఇచ్చేస్తే 42% దేశమంతా కూడా అడుగుతారు, మేము ఎందుకు ఇవ్వాలి, వీళ్లకు కాంగ్రెస్కు పేరు వస్తుంది అన్న ఉద్దేశంతో, ఒక చెడు ఉద్దేశంతో, ఒక దురుద్దేశంతో బీసీలకు న్యాయం చేయండి బీజేపీ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళతో ఉన్నది. కంటి తుడుపు చర్య కాదు ఇది. మేము ఖచ్చితంగా మేము ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం కామారెడ్డిలో ఏదైతే బీసీ డిక్లరేషన్ ఇచ్చినామో దాని ప్రకారంగానే ఈరోజు మేము చేద్దామని ప్రయత్నం చేసినాం. ఆ ప్రయత్నాల దిశగా అన్నీ చేసినాం.
మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు ఎన్ని టికెట్లు ఇవ్వబోతున్నారు? మరి 42% రిజర్వేషన్లు ఏమో ప్రజెంట్ కేంద్రం పరిధిలో ఉన్నాయంటున్నారు. మరి మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు ఎన్ని సీట్లు ఇవ్వబోతున్నారు? ఇప్పుడు వచ్చిన తొందర ఏముంది? బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత మున్సిపల్ ఎన్నికలు నిర్వహించవచ్చు కదా.
అంటే ఎక్కడైతే పురపాలక పరిధిలో ఉన్నటువంటి పరిపాలన అంతా కూడా అభ్యర్థులు లేక, అంటే కార్పొరేటర్స్ కానీ కౌన్సిలర్లు కానీ లేక అస్తవ్యస్తం అవుతూ ఉన్నది. కాబట్టి వీటిని గాడిలో పెట్టాలి. పరిపాలన సజావుగా సాగాలంటే పబ్లిక్ రిప్రజెంటేటివ్ కంపల్సరీగా ఉండాలి. దానికోసం ఒకటి. తర్వాత రెండవది పార్టీ పరంగా ఖచ్చితంగా 42% మేము మొన్న కూడా మీరు చూస్తున్నారు, సర్పంచ్ ఎన్నికల లోపల బీసీలే చాలా మటుకు గెలిచినారు, ఓసీ దాంట్లో కూడా ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. మేము బీసీ రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నాం. ఎన్నికలు జరపాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది, 1 year 1.5 years అయిపోతూ ఉన్నది. అందునుంచే కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ పట్టణ ప్రాంతాల్లో జరగాల్సిన అభివృద్ధి కానీ కుంటుపడిపోతూ ఉన్నది. కాబట్టి తప్పకుండా వాటిని వేసి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కార్పొరేషన్ ఎన్నికలు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కానీ కౌన్సిల్ ఎన్నికలు కానీ జరపడం జరుగుతూ ఉంది.
ఈ మున్సిపల్ ఎన్నికల్ని మీ పార్టీ రిఫరెండంగా భావిస్తుంది 2 ఏళ్ల పాలనకు?
100% మొన్ననే మీరు చూస్తున్నారు, సర్పంచ్ ఎన్నికలు రెఫరెండం అంటే రెఫరెండం అని అన్నారు. ప్రతి ఎన్నిక రెఫరెండమే, అది don't take it as easy. ఏది ఏ ఎన్నికకు పోయినా కూడా ప్రజల తీర్పే శిరోధార్యం మాకు. ఒకవేళ మాకు మా రిజల్ట్స్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. రేపు మన సర్పంచ్ ఎన్నికల్లో చూసినారు కదా, వాళ్ళ దగ్గర ఇంకా డబ్బులు ఉండి ఓట్లు కొని చేసినారు. మా దగ్గర మా పార్టీ కానీ మా అభ్యర్థుల దగ్గర కానీ 10 సంవత్సరాలు అధికారంలో లేము, మా దగ్గర డబ్బులు లేవు. డబ్బులు పెట్టకున్నా అన్ని సీట్లు వచ్చినాయి. కాబట్టి డెఫినెట్గా మీరు రెఫరెండంగానే భావించవచ్చు.
ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈరోజు మాజీ ఎంపీ సంతోష్ కుమార్ అటెండ్ అయ్యారు. అయితే cmrevanthreddy గూఢచారే సంతోష్ రావు అంటూ కూడా కవిత comment చేసింది. comment ఎట్లా?
ఇక వాళ్ళు పచ్చ కామెర్లకు లోకమంతా పచ్చగా కనబడుతుంది. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఫోన్ ట్యాపింగ్లో ఇన్వాల్వ్ అయినారు. హరీష్ రావు కానీ, ktr కానీ, సంతోష్ రావు గారు కానీ, kcr కానీ వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయినారు. బ్లాక్మెయిల్ చేసినారు. సినీ యాక్ట్రెస్లు ఎవరైతే ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఏ విధంగా చేసినారో ఒక కుటుంబం పాడు కావడానికి కారకులైనారు. డ్రగ్స్ దగ్గర బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసినారు. వాళ్ళందరికీ కూడా ఏమాత్రం తప్పు చేసినామన్న గిల్టీ లేదు. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ ఎదురుదాడి చేస్తూ ఉన్నారు.
ఇప్పటివరకు ఇది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దాదాపు 2 సంవత్సరాల నుంచి విచారణ జరుగుతుంది. ఓన్లీ డైలీ సీరియల్గా ఇది సాగదీస్తున్నారు తప్ప ఇలా విచారణ చేయట్లేదు, విచారణ చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా అరెస్ట్ చేయట్లేదు. మరి నెక్స్ట్ ktr అరెస్ట్ చేస్తారా లేకపోతే kcrని విచారణ చేసే అవకాశం ఉందా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో? అసలు విచారణతో సరిపెడతారా? ఆయన అరెస్టులు ఉంటాయా ఇలా?
మేము వచ్చిన తర్వాత సిన్సియర్గా విచారణ జరిపించాలని ప్రభాకర్ రావును అమెరికా నుండి పిలిపించడం జరిగింది. ప్రభాకర్ రావు భయపడిపోయి సుప్రీంకోర్టును ఆశ్రయించి నన్ను అరెస్ట్ చేయకండి, నేను ఇండియాకు వస్తాను, సాక్ష్యం చెప్తాను, నేను పాల్గొంటాను. ఆయనను తీసుకొచ్చి దానికే మనకు 1-1.5 ఇయర్స్ పట్టింది. మేము ఎక్కడ కాలయాపన చేస్తామండి? వాళ్ళు కాలయాపన చేస్తూ ఉన్నారు. రాకుండా కొంతసేపు ఇక్కడున్న వాళ్ళు నేను ktr ని రమ్మంటే నాకు ఇప్పుడు వీలు కాదు, కొన్ని రోజులకు వస్తాను కొన్నిసార్లు, హరీష్ రావు కొన్నిసార్లు, ఇవన్నీ కూడా చేసింది కాలయాపన వాళ్ళు. మేము ప్రభాకర్ రావుని తీసుకొచ్చినాం. ప్రభాకర్ రావు ఏదైతే సిట్ విచారణకు సహకరించట్లేదు, నోరు తెరపట్లేదు. మరి తప్పు చేసినప్పుడు చెప్పాలి కదా, ఎవరెవరి చేసినాం, ఏమేమి ఉన్నది, మా దగ్గర ఉన్న డేటా ఉన్నది, ఆయన చేస్తలేరు. సుప్రీంకోర్టు ఆయన అరెస్ట్ చేయొద్దన్నారు, కస్టడీలోకి తీసుకున్నారు. మొన్న ఆ కస్టడీలో తీసుకున్న అన్ని రోజులు కూడా ఆయన నోరు మెదపలేదు. వాళ్ళు కాలయాపన చేస్తున్నారు. సిన్సియర్గా మా చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా టెలిఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద నేరం, ఒక జీవితంలో ఒకరి ప్రైవసీని బ్రీచ్ చేయడం ఇది. కాబట్టి తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. మేమేం
మొత్తానికైతే ఇటు మున్సిపల్ ఎన్నికల్లో మరి అత్యధిక స్థానాలు గెలుస్తామని కూడా congress ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చెప్తున్నారు. మరోవైపు ఇటు ఇది 2 ఏళ్ల పాలన కూడా మున్సిపల్ ఎన్నికల్లో ఒక రెఫరెండంగా భావిస్తాం. మరి బీసీలకు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో బీసీలకు 40% రిజర్వేషన్లో మరి కట్టుబడి ఉన్నాం. మరి మున్సిపల్ ఎన్నికల్లో కూడా అత్యధిక సీట్లు కూడా వారికి ఇచ్చి తమ చిత్తశుద్ధి ఏంటో నిరూపించుకుంటామని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చెప్తున్నారు. కెమెరామ్యాన్ గణేష్తో సతీష్, ఆర్టీవీ, గాంధీభవన్ నుంచి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.